నాయక్ వస్తారాం.
సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కదా, పరిపాలన ఎలా సాగుతుంది? బాగానే ఉందా?
పరిపాలన బాగానే ఉంది బాబు.
ఏమేం బాగా అనిపించినాయి నీకు?
మాకు బియ్యం కూడా ఇదివరకు లాకంటే కూడా ఇప్పుడు బాగా హాయిగా ఉంది. డిపోలో తెచ్చుకుంటే ఇదివరకు కూడా ఆడు వచ్చిందా కూర్చోవాలి, పొద్దున్న సాయంకాలం కాపలా కాయాలి. అవి లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకుంటున్నాం డిపోలో పోయి.
డిపో పోవడం మంచిదా నీకు?
మంచిది, ఆ ప్రాణానికి హాయిగా ఉంది.
వయసు చూస్తే పెద్దగా ఉంది, చాలా దూరం అవుతుంది కదా.
దూరం ఎంత దూరం ఉంది డిపో, బండి వేస్తున్నాం, వస్తాం, తీసుకొని బండి మీద వేసుకొని ఇంటికి ఎత్తుకెళ్తాం.
నీకైతే కుదిరిద్ది, మిగతా వాళ్ళకు కూడా కుదరాలి కదా.
అందరు బోల్డ్ మంది ఈ నెల ప్రాణానికి హాయిగా ఉంది అంటున్నారు అందరూ. ఆడు బండి వస్తాడు, ఒక లైన్లో పెడతాడు, నాలుగు నాలుగు వచ్చి నుంచోవాలి మనం.
అంటే వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే బండ్లు ఇళ్ళ దగ్గరకు వచ్చేదాన్ని ఏమో తీసేశారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అంటున్నారు. అలా ఇబ్బందులు ఏం లేవా?
ఏం లేవు. ఎవరి ఇంటికి వచ్చి ఇస్తున్నాడు ఆయన, వైసీపీ అయినా ఆడ పెడతాడు. ఈ ఐదు గడిలో లైన్లో నుంచోవాలి. అడుగు వీళ్ళు ఉన్నోళ్ళని ఇంటికి మన ఇంటికి బియ్యం ఇచ్చాడు ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా రోడ్డు మీద పెడుతున్నాడు. రోడ్డు మీద ఆడవాళ్ళు మగవాళ్ళు నుంచోవాలి ఆడిచ్చిన దాకా.
ఇప్పుడు మరి షాపుల దగ్గర నించోట్లేదా?
ఏముంది, వెళ్ళటం రావడమేగా.
వెళ్ళడం రావడమే.
ప్రాణానికి హాయిగా ఉంది.
బియ్యం ఇస్తున్నారా, డబ్బులు ఇస్తున్నారా?
బియ్యం ఇస్తున్నారు.
బియ్యం ఇస్తున్నారు.
మాకు పదిహేను కిలోలు వస్తుంది.
మీరేం తీసుకుంటున్నారు, బియ్యమా డబ్బులా?
బియ్యం తీసుకుంటాం. తినే బియ్యం ఎందుకు అనుకుంటాం, కడుపుకు తినేవి.
సరే, చాలా మంది డబ్బులే తీసుకుంటున్నారు అని చెప్పి వినాలి.
అవన్నీ వడ్డీ మాటలు గెట్టిన వాళ్ళు చెప్తారు. అవి వడ్డీ మాటలు బాబు. తినేవాళ్ళు ఎవడు బియ్యం డబ్బులు తీసుకోడు. కాకపోతే ఎవడు అవసరం లేనివాడు అమ్ముకుంటాడేమో కానీ బియ్యం ఎవడు వదిలిపెట్టడు. డబ్బు ఎందుకు ఇస్తాడు డిపో వాళ్ళు?
సరే, ఇప్పుడు పథకాలు చాలా చెప్పారు కదా, అమలు అవుతున్నాయి ఏమైనా?
గ్యాస్ అయింది కదా,
వస్తుందా? ఎన్ని వచ్చినాయి?
మాకు ఇప్పుడు రెండు వచ్చినాయి.
ఎంత పడుతున్నాయి?
అంటే మా డబ్బు ఏం తీసుకోవట్లేదు బండికి, ఫ్రీగా ఇచ్చాడు బ్యాంక్కి. బ్యాంకులో
తెచ్చుకోవాలా మీరైతే డబ్బులేమి?
మా అకౌంట్లో పడినాయి. పిల్లలకి పిల్లలకి నిన్న డబ్బులు వదిలాడు, పడ్డాయి పదమూడు వేలు అండి ఒక్కొక్కడికి.
ఇంకా ఏమి జరిగింది మీకు? పడ్డాయా? ఎంత పడ్డాయి?
ఇద్దరు ఉంటే ఇరవై ఆరు, ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది వస్తుంది. ఇంకేం కావాలి నాకు?
మీ మనవాళ్ళు ఉన్నారా?
లేదు, బడి కాల్ కాల్మెంట్కి వెళ్తున్నారు మా పిల్లలు. మనోళ్ళు కాల్మెంట్కి వెళ్తారు.
మరి వాళ్ళు పడ్డాయా?
కాల్మెంట్ ఇంకా బళ్ళ పిల్లలకి.
పడతాయేమో అవి కూడా.
ఏమో కాల్మెంట్ సంగతి మనకి స్కూల్ పిల్లలకి పడ్డాయి. ఇప్పుడు కాల్మెంట్ అంటే ఉన్నోడు పంపిస్తాడుగా. ఒకవేళ ఆడికి ఆపి వీడికి ఇస్తుంది, మనకు తెలవదుగా. ఒకవేళ వస్తే మంచిది.
సరే, ఇంకా ఈ ఫ్రీ బస్సులు అంటున్నారు, ఫ్రీ బస్సులు జరుగుతాయా?
వచ్చే నెల లేడీస్కి అంటున్నాడుగా, ఇంకా వదలలేదుగా.
పెడితే మంచిదేనా అది?
పెడితే మంచిది ఆడవాళ్ళకి, రోజు వెళ్ళి ప్రయాణం చేసి వస్తూ ఉంటారు.
రోజు వెళ్ళి అంటే అవసరం లేకపోయినా తిరగాలంటావా?
వెళ్తారు బస్సు బిర్యానీ కానీ ఏముంది,
అవసరం లేకపోయినా కల్పించుకోపోవడమే.
ఏదో పని ఉందని చెప్పి వెళ్తారు అంతే బాబు.
కూరగాయల కోసం విజయవాడ పోవడం అట్లా జరిగిద్ది అంటావా?
అది
ఆటో వాళ్ళకి దెబ్బ పడిపోయిందిగా మరి అయితే.
ఆటో వాళ్ళు ఏం పడుద్ది, వాడికి వాళ్ళకే ఉంటాయి బాబు. ఇప్పుడు ఆటోలు వచ్చింది, మా రిక్షాలు పడిపోయినాయి, తోలుకొని బతకటదా అంతే. ఇప్పుడు ఆటోలు వచ్చింది, అది మేము మూల పడ్డాం. మరి మేము ఎందుకు చెప్పాలి? అది కాదు బాబు, ఫస్ట్లో ఆటోలు ఉండయా, ఈ బళ్ళు ఉండయా, ఈ రిక్షాలు సైకిలేగా. మరి వీటి మీద బతికేవాళ్ళం. ఇప్పుడు ఆటోలు రాగానే మేము మూల పడ్డామంటే అట్ట వాళ్ళు బతుకోవాలి, మా బతుకు మంది.
సరే, ఇప్పుడు ఈ పథకాలు అనేవి పూర్తి స్థాయిలో ఇంకా అమలు కాలేదు, జనాల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా?
ఏం లేదు బాబు,
మెల్లగా వేస్తారు అనుకుంటున్నారా?
మెల్లగా వస్తాయి అన్నీ. చెప్పిన చేస్తున్నాడు, ఒకేసారి చేయాలంటే ఎవరు చేయలేముగా. ఇప్పుడు మన ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటాం, నలుగురు ఒకేసారి ఏం తేలేముగా. అది ఇదంతే.
వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే జనాలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు, పథకాలు ఏమి అమలు అవ్వట్లేదు, మా ప్రభుత్వం మంచిదని చెప్పి అంటున్నారు అంటున్నారు.
వైసీపీ వాళ్ళు అన్నా నేను టీడీపీని అన్నాను కాదు, మనకి పనులు ఎవరు మంచి చేస్తే వాళ్ళు, అంతేగాని వాళ్ళు చేయలేదు వీళ్ళు చేస్తున్నారు.
వాళ్ళు ఏం చేయలేదా?
ఏం చేశారు? బియ్యం యాన్ పెట్టాడు, ప్రాణాన్ని పెట్టాడు, ఇంకేం చేశాడు చెప్పు? కరెంటు బిల్లులు పెంచాడు, చీప్ నిక్కలు నూట యాభై రెండు వందలు అమ్మాడు. మేము ఏమని చేశాడు బాబు?
ఇప్పుడు కరెంటు బిల్లులు పెరగరా?
ఏం ఇంతవరకేం పెరగలా, పెరుగుద్దాం, మాకేం పెంచలే ఇంకా.
పెరగలేదా? కరెంటు బిల్లు అందరూ పెరిగింది అని చెప్పి అంటున్నారుగా.
ఏం ఇప్పుడు మనం ఎక్కువ కాల్చుకున్నాం, ఐదు ఏసీలు పెట్టాడు మా తమ్ముడు, కరెంటు బిల్లు కాలకుండా ఎట్ట ఉంటుంది? నీకు ఇచ్చింది ఎన్నిట్లో కాల్చుకో. ఇప్పుడు వాళ్ళు ఇచ్చారుగా, వైసీపీ ఇచ్చింది, రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, ఈయన ఇచ్చాడు. నువ్వు ఎక్స్ట్రా కాల్చుకుంటే కట్టుపోతే ఎట్ట బాబు?
కట్టుకున్నది కా వీళ్ళు కాల్చుకున్నది కడతారు, కాకపోతే ఎక్కువ రేట్లు పెంచారంటున్నారు.
ఏమి పెంచినట్టు మాకేం రాలే ఇంకా కాగితాలు.
స్లాబులు మారితే వచ్చింది లేదు.
ఒకళ్ళు రాని వస్తే ఉంది, కట్టేది తప్పేదే ఉంది, ఎవడు వచ్చినా కట్టాల్సిందేగా. మరి
మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఉందా?
అవన్నీ మనకేం తెలుస్తుంది, జనం అది గెలవడు. ఈ మేము మటుకు వేయం. అది అది
ఓకే, సరే, మందు రేట్లు ఎలా ఉన్నాయి?
మందు ఇప్పుడు మామూలుగానే ఉండే వంద రూపాయలు, నూట ఇరవై ఉంది, నూట ముప్పై ఉంది, నూట యాభై ఉంది.
క్వాలిటీ ఉందా?
ఆ క్వాలిటీ బాగానే ఉంది,
ఏమో కొంతమంది అసలు ఎందుకు రేట్లు పెంచారు, ఇరవై ముప్పై రూపాయలు పెంచారు అంటున్నారు.
ఏం పెంచలేదు బాబు. పోయిన గవర్నమెంట్కి అన్ని వందలు యాభైలు తేడాలే ఉన్నాయి. ఇప్పుడు వంద రూపాయలు సీసా ఉందా, నూట ఇరవై ఉందా, నూట ముప్పై ఉందా, నూట నలభై ఉందా, నూట యాభై ఉందా, నూట అరవై ఉంది.
నువ్వే చేస్తావు ఇంతకి?
నేను నూట ముప్పై తాగుతా.
నూట ముప్పై ఏం బ్రాండ్ అది?
ముసలోడు ముసలోడు ఓపి అంట, మన పేరు రాదులే, ముసలోడే తాగుతా.
ముసలోడు.
ఆ ముసలోడు ఇదే కూడా అంటే రెండు వందలు పెట్టి కొన్నాం, ఇవాళ నూట ముప్పై
ఇప్పుడు ఎంత? నూట ముప్పై. డెబ్బై రూపాయలు తగ్గిందంట.
డెబ్బై దగ్గర మాది మా బోటు రిక్షా బండి దొక్కి బతికేవాడు.
డెబ్బై ఆదా చేస్తున్నావు అయితే.
అంతే బాబు.
సరే, ఇంకా ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేయచ్చు అంటావు?
బాబు ఇప్పుడు నేను చెప్పడం కాదు బాబు, జనం పది మందిని అడుగు.
వందకి ఎన్ని వేయచ్చు? నువ్వు జనాల్లో లేవైంది, నువ్వు కూడా
నేను ఉంటే నా రిక్షా బండి వేసుకుంటే ఎటు బతికేస్తానో తెలియదు.
నీకే ఇంకా ఇంకా బాగా తెలియాలి, ఓ పది చోట్ల తిరుగుతావు కాబట్టి.
ఏముండదు బాబు, ఏ జగన్ ఇప్పుడు అతను జగన్ వస్తాడని గ్యారంటీ ఏమి ఉండదు నీకు, ఇది దాని ముట్టుగా గ్యారంటీ.
లోకేష్ ఎలా చేస్తున్నారు ఇక్కడ?
లోకేష్ బాగానే చేస్తున్నాడు బాబు, మంగళగిరి నియోజకవర్గం బాగానే చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నారా? మంగళగిరి నియోజకవర్గంలో వచ్చేసారు కూడా ఆయన అంటావా?
వచ్చేసారి ఆయన మళ్ళీ ఈసారి కంటే ఎక్కువ పెచ్చు మెజార్టీ వచ్చింది ఆయనకి, గ్యారంటీ.
ఎక్కువ వచ్చింది.
పడిని కొంతమందికి పడిని సోమవారంతో కంప్లీట్ అవుతాయంటారు. ఇవాళ ఆదివారం కదా, రేపు సాయంత్రానికి కంప్లీట్ అవుతాయి.
ఎంత పడుతున్నాయి పిల్లలకి?
పదమూడు వేలు.
పదమూడు వేలు పడతా ఉన్నాయి. సరే, పదమూడు వేలు పడుతున్నాయి అంటే పదిహేను వేలు చెప్పారు కదా, పదమూడు వేలు వేసేసరికి ఎవరైనా ఏదైనా అంటున్నారా, లేకపోతే పదమూడు వేలే చాలా అని చెప్పి తీసుకుంటున్నారా?
తక్కువ మందికి పదిహేను అని పదమూడు వేసినారని కొంతమందికి ఉంది, కానీ పదమూడు వేలు కరెక్టే.
పదమూడు వేలు కరెక్టేనా?
కరెక్టే.
ఎందుకు పదమూడు వేలు కరెక్ట్ అంటావు?
వాళ్ళు మెయింటెనెన్స్కి రెండు వేలు ఆపుకున్నారు.
అంటే ఇంతకుముందు జగన్ కూడా రెండు వేలు అలానే మెయింటెనెన్స్ కోసం ఆపితే అప్పుడు జగన్ ని తిట్టిపోసారు కదా, ఇప్పుడు అలానే వీళ్ళు కూడా తిట్టిపోసారు కదా.
లేదు లేదు, జగన్ కూడా ఏం తిట్ల, ఆ తిట్ల నెంబర్ వన్ పథకం కాబట్టి ఏం తిట్ల, జగన్ కూడా తిట్ల.
అంటే అప్పుడు టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ఏమన్నారంటే
జగన్ అకౌంట్లో పోయినాయి అన్నారా?
ఆ మాట లేదు.
మరి ఇప్పుడు లోకేష్ మీదకి పోతున్నాయా? అకౌంట్లోకి పోతున్నాయా? నిరూపించమను నిన్న అన్నాడుగా స్టేట్మెంట్, నిరూపిస్తే లేదు లేదంటే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటున్నామని దమ్ముంటే నిరూపించమన్నా.
రాజీనామా చేస్తాను.
తప్పుడు ఆరోపణలు చేయకూడదు.
ఓకే, ఇప్పుడు ఈ స్కూళ్ళు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు బాగానే ఉన్నాయా మరి?
బాగానే ఉంది,
బాగానే ఉన్నాయి. గతంలో బాగున్నాయా, ఇప్పుడు బాగున్నాయి స్కూళ్ళు?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగున్నాయా? ఏమంత బాగున్నాయి ఇప్పుడు?
కరెక్ట్గా ఇప్పుడు ఉపాధ్యాయులైనా ఉద్యోగస్తులైనా కొంచెం వాళ్ళకి శ్రద్ధగా పనిచేస్తున్నారు. అది శ్రద్ధ, వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు పర్ఫెక్ట్గా చేసుకుంటున్నారు, అదే కావాల్సింది.
శ్రద్ధ పని చేస్తున్నారంట. ఓకే, మరి ఇప్పుడు next free bus, free bus సంగతి ఏంటి మరి, ఎలా ఉండిద్ది అంటావు?
ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను గ్యారంటీ, గ్యారంటీ, గ్యారంటీ.
గ్యారంటీయా? ఇలానే అయిద్ది అంటావు. అన్నదాత సుఖీభవ మరి రైతు భరోసా కింద ఇస్తున్నారు కదా,
రేపు ఇరవై అంట, ఇరవై అంటాను, ఇరవయో తారీఖు అంట
అది రైతులు ఎదురు చూస్తున్నారా మరి?
చూస్తున్నారు.
అంటే చాలా లేట్ అయింది కదా, ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారా వాళ్ళు ఏమైనా?
ఏముండదు. ఇప్పుడు జగను thalliki vandanam ఎన్ని ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు వేశాడు? నాకు తెలిసి మూడు సార్లు వేశాడు thalliki vandanam.
ఏది లేదు లేదు, ఐదు ఐదు సంవత్సరాలు వేశారు.
ఐదు వేల నాలుగు వేసి ఉంటాడు, నాలుగు నాలుగు సార్లు వేసి ఒక సంవత్సరం ఎగ్గొట్టిండు. ఇప్పుడు ఈయన కూడా ఒక సంవత్సరం పోయింది, ఈయన నాలుగు సంవత్సరాలు ఒక సంవత్సరం వేసిండు, ఇంక మూడు సంవత్సరాలు వేస్తాడు.
ఓకే, అంటే ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి వేస్తున్నారు కదా వీళ్ళు?
నిన్నైతే పేపర్లో చూసిన సార్, పూర్తి వివరం నాకు తెలియదు. సోమవారం సాయంత్రానికి కంప్లీట్ అవుతుంది అంటారు. నిన్న రెండు జిల్లాల వాళ్ళు ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురికి పడిపోయినాయి అంట, నలుగురు ఉంటే నలుగురు పడిపోయినాయి అంట. అయితే చూసిన మనం అయితే మనకు తెలియదు పూర్తిగా.
ఓకే.
పని అంటే మా పిల్లగాళ్ళు కూడా నిన్న పనిచేసే కాడ నాకు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి పడినాయి డబ్బులు అని అనుకుంటున్నారు.
అయితే ఈ డబ్బులు ఏవైతే ఇస్తున్నారో మొత్తం స్కూళ్ళల్లో కట్టమని చెప్పి ఫీజుల కోసం, బట్టల కోసం, బుక్స్ కోసం ఇచ్చారు.
ఇంకా అవి చెప్పలేము
మరి వాటి కోసం యూజ్ చేసుకుంటారా వీళ్ళు, లేకపోతే వేరే వాటి కోసమా?
రకరకాలుగా ఉంటారు, రకరకాలుగా
రకరకాలుగా ఉండిద్ది అంటావు. సరే, మొత్తంగా వన్ ఇయర్ అయింది కదా, ఒక సంవత్సరం అయింది కదా పరిపాలన, ఎలా ఉంది మరి నీ దృష్టిలో?
పర్వాలే, హిట్టే హిట్టే, సూపర్ హిట్ అని ఎట్ట అంటాను, పర్వ బాగుంది బాగానే.
హిట్టా ఫ్లాపా? హిట్టేనా? సూపర్ హిట్టా? బాగానే ఉంది. సూపర్ హిట్ అవ్వాలంటే ఏం చేయాలి మరి?
ఇంకా చేసేది ఏం లేదు, ఈ ఆయన చెప్పిన పథకాలు పర్ఫెక్ట్ చేస్తే చాలు.
సార్.
చేస్తానే ఉన్నాడు కదా.
మరి అదే కదా కోరుకునేది. నేను మొన్న పోయిన నెలలోనే చెప్పా, ఈ రెండు పథకాలు వచ్చే నెల అన్నాడు, వేయకపోతే చాలా తేడా వస్తుందన్న, ఒకటి అయింది, రేపు ఇంకా తగ్గిపోయినట్టే.
ఇప్పుడు తేడా తగ్గిందంటావు మరి? తగ్గిపోయింది.
అయితే రేపు సోమవారం మంగళవారం నాటికి తేలుద్ది ఎంతమంది. అయితే తొమ్మిది వేల దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్లు విడుదల చేసింది. జగన్ ఎన్ని వేల కోట్లు వేశాడు అది పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియట్లా. ఆయన నాలుగు వేల కోట్లు ఏమో thalliki vandanam కింద వదిలింది సంవత్సరం.
అంటే ఒక్క బిడ్డకే కదా ఆయన వేసింది.
అయితే ఇప్పుడు రెట్టింపు మీద కూడా పెచ్చు వచ్చింది, అమౌంట్ పెచ్చు వచ్చింది. అది జనానికి అర్థమైపోద్ది కదా. తొమ్మిది వేల కోట్లు ఒకేసారి రిలీజ్ అంటే మాటలు కాదు. మనం తొమ్మిది దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్లు తొమ్మిది
ఎనిమిది వేలు చిల్లర కోట్లే. అంటే ఇప్పుడు వీళ్ళు ఇంకో మాట అంటున్నారు ఏంటంటే వైసీపీ వాళ్ళు చాలా వాళ్ళని చాలా మందిని అనర్హులుగా ప్రకటించారు, క్యాస్ట్ సర్టిఫికేట్లు లేవని చెప్పి, లేకపోతే అది అదని ఇదని చెప్పి వంకలు పెట్టి చేసేసారని చెప్పి అంటున్నారు.
అది సహజంగా అంటూనే ఉంటారు సార్, అది జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి అవి. ఇప్పుడు ఏం వంక దొరకలేదు. మొన్నటి దాకా ఏమంటారు, ఆ వంద thalliki vandanam వేయలేదు వేయలేదు వేయలేరు. వేసిన తర్వాత ఏమంటారు, లోకేష్ అకౌంట్లోకి రెండు వేలు పోయినాయని. వంకలు అవి సహజం.
సరే పెద్దాన్న, ఇప్పుడు అప్పుడు జగన్ డబ్బులు వేసినప్పుడు ఏం చేశారంటే ఇన్ని రూల్సా, కరెంటు బిల్లు పెరిగితే మీరు కట్ చేస్తారా అది ఇది అని చెప్పన్నారు.
ఆయనకు రూల్స్ ఉన్నాయి, ఆయనకు రూల్స్ ఉన్నాయి. కరెంట్ బిల్లు ఉంటే కట్ చేసిండు, జీబు ఉంటే కట్ చేసిండు,
మరి వీళ్ళు కూడా అలానే కట్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
ఇల్లు కొత్త ఇల్లు కట్టుకుంటే కొలిచి కొలతలు తీసి కరెంటు బిల్లులు వేసిండు, అన్నీ ఆయన వేసాడు.
ఆయన రూల్స్ పెట్టాడు, ఆ రూల్స్ అప్పుడు విమర్శించిన వాళ్ళు ఇప్పుడు అదే రూల్స్ ని వీళ్ళు ఎలా తీసుకున్నారు?
అదే రూల్స్ ఫాలో అవుతున్నారు, కరెక్టే. ఆయన పెట్టిన రూల్స్ వీళ్ళు ఫాలో అవుతున్నారు, వీళ్ళు ఫాలో అవుతున్నారు, కరెక్ట్.
వీళ్ళు ఫాలో అవుతున్నారు. అలా ఫాలో అవ్వకూడదు మరి, అప్పుడు విమర్శించారు కదా వీళ్ళు.
విమర్శిస్తారు. ఇప్పుడు నేననేది కూడా అదే, లోకేష్కి రెండు వేల అకౌంట్లో పడ్డాయని విమర్శిస్తారు, అదంతే. ఇప్పుడు అప్పుడు విమర్శించిన ఇప్పుడు ఫాలో అవుతున్నారు, ఇంకంతే జరుగుతుంది, అంతే జరుగుతుంది.
అంతే అంటావు. ఏదైనా వీళ్ళు దాకొస్తే వీళ్ళు మార్పించుకుంటారు.
అది అంతే అంతే. ఏదైనా కరెక్ట్గా ఉండాలి అంతే, అది అది అంతే. ఇంకా
ఏంది మరి జగన్ పరిస్థితి ఏంది మరి?
చూద్దాం, ఇంక రెండు సంవత్సరాలు టైం ఉంది కదా. లాస్ట్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత లేదు త్రీ ఇయర్స్ అయిన తర్వాత ఆయన పరిస్థితి ఏందో అర్థమైంది. ఒక సంవత్సరం ఏం ఉండదు, ఏముండదు, ఏముండదు అసలు.
ఏంది ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు అంటున్నారు కదా మరి, ఏముండదా? ఒకవేళ జరిగితే ఏందంట పరిస్థితి?
ఏముండదు. జరిగితే ఇదే కూటమి వచ్చింది, జరగదు జరగదు జరగదు.
కూటమి వచ్చిందా? ఓకే పెద్దనా, ఉంటా.
జగన్ పరిస్థితి అదొక అదొక రకంగా ఉంది, అదో అదొక రకంగా ఉంది.
అదో రకం అంటే ఏ రకం?
లేతదే పోద్ది లేతదే పోద్ది అన్నట్టుగా ఉంది అనమాట. అది పూర్తి అభిమానులు అయితే మాదే మాదే అనుకుంటారు, కానీ తటస్థ ఓటర్లకి అతని పరిస్థితి ఏందో అర్థం కావట్లా.
అది ఎక్కడ మీటింగ్ పోయినా కానీ జగన్ ఎక్కడికైనా పరామర్శలు పోయినా కానీ జనం జాతరలాగా వస్తున్నారు కదా, ఏంది మరి?
వస్తారులే వస్తారులే. ఈ తటస్థ ఓటర్లని నాడి పట్టుకుంటేనే సెట్ అయిపోద్ది పార్టీ అనేది. తటస్థ ఓటర్లు జగన్ అంటే అదో ఫీలింగ్ లాగా చూస్తున్నారు. అతనికి ఉన్న నలభై శాతం ఓట్లు ఆయనకున్నాయి కాదంటలా.
సరే.
ఆ ఈయనకు నలభై ఉన్నాయి, ఆయనకు నలభై ఉన్నాయి, మధ్యలో ఇరవై ఉంది చూసినవా. ఆ ఇరవై మంది జగన్ అంటే ఏంది అసలు అర్థం కావట్లా వీళ్ళకి. అతను లేతడా పడతాడా లేతడా పడతాడా డోలా ఆయన నాడే అర్థం కావట్లేదు.
నాడి అర్థం కావట్లేదంట.
ఇంకా రెండు సంవత్సరాల తర్వాత ఈ తటస్థ ఓటర్లే నిర్ణయించేది వాళ్ళు చెబుతారు, ఏ ఇబ్బంది ఏం లేదు.
అంటే పవన్ కళ్యాణ్ రేపు పొద్దున కూటమిలో ఉంటేనే కూటమి గెలిచిద్దా, లేకపోతే కూటమి నుంచి బయటికి వెళ్ళినా కానీ గెలిచిద్దా?
పరిస్థితులు ఊహించడం కష్టం. రాజకీయాలు అనేక మలుపులు తిరుగుతుంటాయి. చూద్దాం, రెండు సంవత్సరాలు చూద్దాం. ఇప్పుడైతే ఏం చెప్పలేం.